ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. గణపతి నవరాత్రులు ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు గణపతి నవరాత్రులు ప్రారంభం. భాద్రపద శుక్ల చవితి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులు ఆనవాయితీగా జరుపుకుంటున్నాము. ఈ గణపతి నవరాత్రుల్లో ఉత్సవాల్లో చతుర్దశి దాకా చేసే విధానం ఒకటి ఉంది. చతుర్థ్యాది ద్వాదశ పర్యంతం అంటే చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి. ద్వాదశి చివరలో ఉద్వాసం చెప్పే విధానం ఒకటి ఉంది. మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ 9 రోజుల పాటు ప్రతిరోజు సహస్రమోదక హోమం, అంటే 1000 ఉండ్రాళ్ళతో హోమం, గోధుమ పిండితో ఉండ్రాళ్ళు చేసి గణపతి ప్రీతిగా హోమం చేయడం జరుగుతుంది. అనేక అనేక విశేష ద్రవ్యాలు, పేలాలు, అటుకులు, చెరుకు ముక్కలు, గరిక, తెల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, ఇలాంటి విశేష ద్రవ్యాలతో ప్రతిరోజు హోమం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సాధ్యమైనంత వరకు 9 రోజులు కూడా లైవ్ టెలికాస్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ గణపతి విశేషాలు ఏమిటి, గణపతిని ఎందుకు ఆరాధన చేయాలి? మీ అందరికీ తెలిసిందే, గణపతి విఘ్నాలు లేకుండా జీవనం సాగించేవాడు గణపతి, సాగేలా చేసేవాడు గణపతి. ఆదో పూజ్యో గణాధిప అంటుంది శాస్త్రం. గణపతిని మొట్టమొదటి ఆరాధన చేయాలి. గణపతిని ఆరాధన చేస్తే ఏ రకమైన ఫలితం వస్తుంది అంటే కేవలం విఘ్నాలు తొలగించడమేనా? కాదు. జీవితంలో స్థిరత్వం, లక్ష్మీ గణపతి, హరిద్రా గణపతి ఈ రూపంలో జీవితంలో స్థిరత్వాన్ని ఇస్తాడు. ఉన్నతమైన స్థితిని సాధించగలుగుతాం. గుహ్య విద్యలకు అధిపతి గణపతి. అంటే రహస్యంగా చేసే మంత్ర సాధనలు ఏవైతే ఉంటాయో, అంటే వారాహి, రాజశ్యామల ఇలాంటి విద్యలు కొన్ని అంతుపట్టని చిక్కులు సమస్యలు విడదీసేవాడు గణపతి. మన జీవితంలో చాలా చిక్కులు సమస్యలు ఎదురయ్యాయి, ఏం చేయాలి అర్థం కావట్లేదు. వక్రతుండాయ హుం అనే మంత్రం జపం చేస్తే ఈ విఘ్నాలు చిక్కులు తొలగిపోతాయి. అర్థం కాని విషయం ఉంది, లాజిక్గా మనకు అర్థం కావట్లేదు, టెక్నికల్ ఏదో ఉంది, ఒక ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు ఉన్నారు, కోడింగ్ రావట్లేదు, లేదా ప్రాజెక్ట్లో ఉన్నారు, మీకు కోడింగ్ రావట్లేదు, మీకు ఫైనాన్షియల్గా మీ లోన్ ఏదో రావాలి, ఆ డాక్యుమెంటేషన్ ఏదో ప్రాబ్లం వస్తుంది, వీసా ప్రాబ్లం ఉంది, ఇలాంటప్పుడు ఏం చేయాలి? శ్రీ విద్యా గణపతి, వాంఛాకల్పలతా గణపతి, ఇలాగా 32 రకాల మంత్ర సాధనలు ప్రధానమైన ఉన్నాయి గణపతుల్లో. మహాగణపతి, లక్ష్మీ గణపతి, దుర్గా గణపతి, హేరంబ గణపతి, వక్రతుండ గణపతి, చింతామణి గణపతి, ఇలాగా అనేక రకాలు, హరిద్రా గణపతి, ఏకాక్షి గణపతి, శక్తి గణపతి, వీరి గణపతి, విజయ గణపతి, అనేక రకాలుగా గణపతి సాధనలు ఉన్నాయి. మన తెలుగు ప్రాంతంలో కొంత తక్కువ గణపతి సాధన, తమిళనాడు బాగా ఎక్కువ ఉంది. తెల్లజిల్లేడు వేరుని విగ్రహం చేయించి పూజ పెట్టుకోవడం కూడా మనకు అలవాటుగా ఉంది.
మనకి గణపతి అథర్వశీర్షంలో త్వం శక్తిత్రయాత్మక అంటాడు. అంటే ఇచ్ఛా, క్రియా, జ్ఞానశక్తుల యొక్క సంకేతం గణపతి. అంటే ఈ మూడు శక్తులు ఎవరు? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం. అందుకే కలియుగంలో కలువు చండీ వినాయకు అంటాడు. చండీని వినాయకుడిని ఆరాధన చేస్తే సకల కార్యాలు సిద్ధిస్తాయని. ప్రత్యక్షంగా చండీ, పరోక్షంగా వినాయకుడు. వినాయకుడిని ఆరాధన చేస్తే ఈ మూడు శక్తులు ఇస్తాడు ఈయన. అందువల్ల ఈ గణపతి ఆరాధన అనేక విశేషాలు ఉన్నాయి. ఈ 9 రోజుల పాటు మన మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో గణపతి నవరాత్రులు జరుగుతాయి. ఇంకా ఈ సంవత్సరం విశేషం ఏం చేస్తున్నామంటే గణపతి ఆరాధన సంబంధించి నవగ్రహ పీడా పరిహారం కోసం గణపతి ఆరాధన కూడా కొన్ని ఉన్నాయి. ఎలాగా, ఏ రకంగా గణపతిని ఆరాధన చేయాలి అంటే, జాతకంలో సూర్యగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఆత్మపీడ కలుగుతుంది. స్ఫటిక వినాయకుడిని ఆరాధన చేస్తే ఆత్మపీడ తొలపై మనోధైర్యం కలుగుతుంది. చంద్రగ్రహం బలహీనంగా ఉంటే మనసు పీడ కలుగుతుంది. అంటే లాజికల్ థింకింగ్ తగ్గిపోయి డిప్రెషన్ అవి ఉంటాయి. వెండి వినాయకుడిని పెట్టి పూజ చేసుకోవాలి. కుజుడు బలహీనంగా ఉంటే అనారోగ్యాలు కలుగుతాయి, వాస్తు దోషాలు ఇంట్లో, కుజదోషం మీకు తెలిసిందే. అలాంటివి ఉన్నప్పుడు పగడ వినాయకుడిని ధరించి ఇంట్లో పెట్టి పూజ చేసుకోవాలి. బుధగ్రహం బలహీనంగా ఉంటే బుద్ధికి పీడ కలుగుతుంది, వ్యాపారంలో నష్టాలు వస్తాయి, ఆర్థిక విషయాలు దెబ్బతింటారు. అలాగే ఏ పని చేస్తే సక్సెస్ రాదు. అప్పుడు మరకత వినాయకుడిని పెట్టి పూజ చేసుకోవాలి, ఆకుపచ్చ వినాయకుడిని. గురుగ్రహం బలహీనంగా ఉంటే సంతానానికి వృద్ధి కలగదు, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి, ధన నష్టాలు ఉంటాయి. అప్పుడు పసుపు వినాయకుడు. శుక్రగ్రహం బలహీనంగా ఉంటే భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత తగ్గిపోతుంది, సుఖజీవనం ఉండదు, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి. అలా ఉన్నప్పుడు స్ఫటిక వినాయకుడిని పెట్టి పూజ చేసుకోవాలి. శని బలహీనంగా ఉంటే అనారోగ్యాలు, క్యూర్ కానిటువంటి ఇబ్బందులు, చర్మ వ్యాధులు, కొన్ని రకాల delay, general delay, general disturbances ఇలా ఉన్నప్పుడు నల్లరాతి వినాయకుడిని పెట్టి పూజించుకోవాలి. రాహుగ్రహం బలహీనంగా ఉంటే మోసపోవడం చాలా సహజం. అలాగే మన కులానికి మతానికి సంబంధించిన వ్యవహారాలు దారి తప్పడం అంటాం కదా, కుటుంబంలో వాళ్ళకి క్లేశం కలిగించడం, ఖేదం కలిగించడం. అలా ఉన్నప్పుడు రాతి వినాయకుడు, నల్లరాతి వినాయకుడు. కేతుగ్రహం బలహీనంగా ఉంటే రకరకాల సమస్యలు, విచిత్రమైన ప్రవర్తన, ఎవరి మాట వినకపోవడం, వైలెంట్గా ఉండడం, అన్నీ నాకు తెలిసిన మూర్ఖత్వంలో ఉండడం, ఇలాంటివి ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు తారకేశ్వర వినాయకుడు అంటే శాండ్ స్టోన్ అంటారు, మెరుస్తూ ఉంటుంది బంగారంలాగా. ఇలాగా ఈ వినాయకుడిని కూడా నవగ్రహాలకు సంబంధించి కూడా ఆరాధన విధానాలు ఉన్నాయి అనేకంగా. అందుకే ఈ సంవత్సరం ఏం చేస్తున్నామంటే మన గణపతి నవరాత్రులు శనివారం ప్రారంభం కదా, ఏ వారం అయితే అంటే 9 రోజుల్లో ఆ వారాధిపతి హోమాలు చేయడం, వాటితో పాటుగా రాహుకేతులు వారాలు 7 ప్లస్ రాహుకేతులు చివరిలో చేసుకుంటాం.
అందువల్ల శనివారం కూడా శనితో ప్రారంభం చేసి శని, సూర్యుడు, కుజుడు, బుధుడు అలా ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు ఆయా గ్రహ హోమం కూడా జరుగుతుంది, గ్రహశాంతి కూడా జరుగుతుంది. ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు సామూహికంగా చేస్తాము. లైవ్ టెలికాస్ట్ ప్రయత్నం చేస్తాను. మీరందరూ కూడా తప్పనిసరిగా వినాయకుడిని ఆరాధన చేయండి. నా ప్రయత్నం ఏమిటంటే మీరు సామాన్లు సమకూర్చుకున్నట్లయితే లైవ్లో నేను చేస్తూ ఉంటే చూసి మీ ఇంట్లో మీరు చేసుకోవచ్చు. వివరంగా చెప్తాను. ఈ లైవ్ టెలికాస్ట్లో అందరూ చాలా సంతోషంగా చెప్తున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు. మీరు చేస్తున్న విధానం, చెప్తున్న విధానం మూలంగా మంత్రశాస్త్రం పట్ల మాకు సంపూర్ణ అవగాహన వస్తుంది, మాకు మేము చేసుకోగలుగుతున్నాము. మీరు వివరంగా చెప్తున్నారు, ప్రక్రియలు అనేకమని చెప్పి చెప్తున్నారు. గణపతికి సంబంధించి అనేక విధానాలు, అనేక ప్రక్రియలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు 9 రోజుల్లో వివరించే ప్రయత్నం చేస్తాను. 9 రోజులు కూడా మీరు కూడా గణపతిని ఆరాధించండి, గరికతో పూజించండి, వినాయకుడికి ఎండు కొబ్బరి నైవేద్యం పెట్టండి, పేలా నైవేద్యం పెట్టండి, హోమం చేస్తాం చూడండి. చూసినా హోమం చేసినా మీకు తప్పనిసరిగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. మీరు వివరాల కోసం ఈ స్క్రీన్లో ఉన్న నెంబర్కి నన్ను సంప్రదించండి. ఈ పూజలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా చివరలో ఈ హోమ ప్రసాదము, రక్షాబంధనము, హరిద్రా గణపతిని ఆవాహన చేసినటువంటి ఒక పసుపు కుంకుమ పూజిస్తాం ఈ 9 రోజుల పాటు హరిద్రా గణపతి. ఈ హరిద్రా గణపతి ప్రత్యేకత ఏమిటంటే బగళాముఖి యొక్క శక్తి కలిగినది హరిద్రా గణపతి. డబ్బు రావడం అనేది ప్రతి వాళ్ళకి సంపాదిస్తారు, వచ్చినప్పుడు నిలబడాలి కదా. నిలబడాలంటే బగళాముఖి అనుగ్రహం ఉండాలి. స్తంభన విద్య. ఓం హుం గం గ్రౌం హరిద్రా గణపతయే వరవరద సర్వజనోదయం స్తంభయ స్తంభయ స్వాహ హరిద్రా గణపతి మంత్రం. ఉద్యోగంలో చిక్కులున్నాయా? ఈ గణపతి జపం చేస్తే ఉద్యోగం పోకుండా ఉంటుంది. అనారోగ్యంతో ఆరోగ్యం డౌన్ తగ్గిపోతుందా, అనారోగ్యం పెరుగుతుందా, ఇది చేస్తే అక్కడతో అనారోగ్యం ఆగుతుంది, సరైన ట్రీట్మెంట్ దొరికేదాకా పొజిషన్ పడిపోకుండా ఉంటుంది. ఇలాగ అనేక డబ్బులు ఖర్చు అవ్వకుండా, డబ్బు వృధా అవ్వకుండా అనేక రకాల విధానాలు ఈ హరిద్రా గణపతిని పూజ చేయడం మూలంగా ఉంటాయి. ఈ 9 రోజులు పూజించి హరిద్రా గణపతిని ఆ ప్రసాదం పూజలో పాల్గొన్న అందరికీ కూడా పంపడం జరుగుతుంది. వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ కోసం సంప్రదించవచ్చు. తప్పనిసరిగా గణపతి ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.